ఉప్పాడ మెల్లమెల్లగా సముద్రంలోకి మునిగిపోతున్న ఒక బ్యూటిఫుల్ విలేజ్. ఇది ఆంధ్రప్రదేశ్ లో కాకినాడ జిల్లా కాకినాడకి పదహారు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న ఒక బ్యూటిఫుల్ విలేజ్. ఈ ఉప్పాడ రెండు విషయాలకి ఫేమస్ అయింది. First Uppada Jamdani sarees, second one Uppada beach. ఈ విలేజ్ లో తయారయ్యే జామ్దాని సారీస్ కి నేషనల్ అలానే ఇంటర్నేషనల్ మార్కెట్ లో కూడా మంచిగా డిమాండ్ ఉంది. ఈ జామ్దాని సారీస్ ఎంత పాపులర్ అవడానికి రీజన్ వారి డిజైన్స్ అలానే లైట్ వెయిట్ గా ఉండటం వలన. ఈ సారీస్ వాళ్ళు తరతరాలుగా చేస్తూ ఉన్నారు. ఈ సారీస్ తయారీకి దగ్గర దగ్గరగా మూడు వందల సంవత్సరాల పైన చరిత్ర ఉందని చెబుతూ ఉంటారు. ఈ సారీస్ రెండు వేల తొమ్మిదిలో జిఐ ట్యాగ్ కూడా వచ్చింది. ఇంత ఫేమస్ అయిన శారీస్ మీకు కూడా కావాలంటే నాకు డిఎం చేయండి. ఇక ఉప్పాడ బీచ్ మన ఆంధ్రప్రదేశ్ లోనే వన్ ఆఫ్ బ్యూటిఫుల్ బీచ్ ఇది కూడా ఒకటి. అటువైపు పచ్చటి పొలాలు, ఇటువైపు అందమైన సముద్రం, మధ్యలో రోడ్. తుఫాన్లు వచ్చే కొద్దీ ఊరు మునిగిపోతూనే ఉంటుంది. ఈ యొక్క ఉప్పాడ విలేజ్ లో అందరూ మత్స్యకారులు నివసిస్తూ ఉంటారు. వాళ్ళ బ్రతుకు తెరువు కోసం సముద్రంలోకి వేటకెళ్లి రాత్రనక పగలనక ఆ తుఫాన్లతో కష్టపడి వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. తుఫాన్లు వచ్చేటప్పుడల్లా ఇలా మునిగిపోవడం వల్ల ఈ ఉప్పాడ విలేజ్ చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ విషయం గురించి మన A P deputy C M Pawan Kalyan గారు కూడా మాట్లాడారు. మీలో ఎంతమందికి ఉప్పాడ గురించి తెలుసు కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఎక్స్ప్లోర్ వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
నేను ఒకటే మీకు మాటిస్తున్నా, సముద్రపు కోతని అరికడతాం. కేంద్రం సహాయంతో సముద్రపు కోతను ఆపాలంటే కష్టసాధ్యమైన విషయం. ఒక వెల్ ఇంజనీరింగ్ ప్లాన్ కావాలి దానికి. మీ సమస్యల పరిష్కారానికి నేను, మీ చేతిలో ఆయుధం మేము.